కడప జిల్లా పూర్మామి మండలంలోని తోకలపల్లి తిమ్మారెడ్డిపల్లి కప్పలపల్లి కొట్టాలపల్లి టేకూర్పేట గ్రామాల్లో పౌరుమామిళ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రసాద్ ఆధ్వర్యంలో కార్యకర్తలు నాయకులు భారీగా ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింట ప్రచారం నిర్వహించారు అనంతరం టేకూర్పేట వరకు రోడ్షన్ నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ కు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గంలో ఓటమి అభ్యర్థి బొజ్జ రోషన్ ను గెలుపు ఖాయమన్నారు తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారని పరిపాలన సాగిస్తారని అన్నారు తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్న ప్రజలను ఆదుకోవాలని సంకల్పంతో మేనిఫెస్టో విడుదల చేశారని ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు ఈ ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు కార్యకర్తలు నాయకులు ప్రజలు భారీగా పాల్గొన్నారు कुझु कमर कम विची वेह जी अतो कंपनी साथ इहो चवंदा इन मुख्य रेप

ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పది వేల రూపాయలు జరుగుతుంది ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ వచ్చి దగ్గర ఇవ్వడం జరుగుతుంది తల్లికి వందనం కార్యక్రమంలో చదువుకున్న ప్రతి విద్యార్థికి ఒక్కొక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ముప్పై వేలు ముగ్గురు నలభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది రైతులకు రైతు భరోసా సంవత్సరాలకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వడం జరుగుతుంది ముస్లిం మైనార్టీ సోదరులకు రూపాయలు ಚಿಕ್ಕ ಪ್ರತಿ ವಿದ್ಯಾರ್ಥಿ ನೆಲಕ ನಿರುದ್ಯೋಗಿ ಮೊದಲ ರೂಪಾಯಿ ಬೆಳಕಿನ ಸಂವತ್ಸರಕ್ಕೆ ಇರೋ ವೇದ ಉದ್ಯೋಗ ಇರೋ ಲಕ್ಷ ಉದ್ಯೋಗ ಇರುತ್ತೆ ಸಾಂಬಾ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಗಾರು ಜೀವನ ಇರೋದು ಜರುಗಿದೆ